వెనుకటి ఆహారంలో ఎన్నో పోషకాలు ఉన్నాయని ఎమ్మార్వో పనకంటి రాంమోహన్ రావు, ఎంపీడీఓ అలీంలు అన్నారు. అంగన్వాడీ సెంటర్ల పోషణ మాసం కార్యక్రమాన్ని బ్రాహ్మణపల్లి రైతు వేదికలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంఆర్ఓ, ఎంపీడీఓలు మాట్లాడుతూ మన వెనుకటి సాంప్రదాయం ప్రకారం ఆకుకూరలు, జొన్న, గడక, బచ్చలి కూరలు, గోంగూరలు, జామకాయలు అన్నీ తింటేనే ఆరోగ్యంగా ఉంటారని అవగాహన చేశారు. అంగన్వాడీ కేంద్రాలలో అందించే పౌష్టికాహారాన్ని ఒక్క పూట సంపూర్ణ భోజనం చేయాలని, అన్ని సేవలను వినియోగించుకోవాలని సూచించారు. సిడిపిఓ స్వరూపరాణి మాట్లాడుతూ గ్రామ గ్రామాన ఇంటింటికి వెళ్లి అంగన్వాడీ టీచర్లు, ఆశా వర్కర్లు అందరూ అవగాహన చేయాలని, లోపాలను నిర్మూలించాలన్నారు. సందర్భంగా అన్ని గ్రామాల గర్భిణీ స్త్రీలకు శ్రీమంతం, ఆరు నెలలు నిండిన పిల్లలకు అన్నప్రసన, అక్షరాభ్యాసం ఎంఆర్ఓ, ఎంపీడీఓ, సిడిపిఓ చేతుల మీదుగా జరిపించారు.
ఎంతమంది కన్నా కానీ వాళ్ళు ఎంత బలంగా ఉండి యాక్టివ్గా, అంటే యాక్టివ్గా వాళ్ళు పనిచేస్తున్నారు చెప్పండి. మా నాయనమ్మ వాళ్ళకి ఎంత సంతానం మీరు చెప్తే నమ్మరు. ఐదు. మన పద్ధతులు, మనం తినే ఆహారం, మనం చేసే కష్టం ఇప్పుడు సాధ్యమైనంత వరకు లేదు. ఇప్పుడున్న ప్రపంచంలో చాలా మనం సుఖాన్ని ఎక్కువ కోరుకుంటున్నాము. మంచి పదార్థాలు అంటే ఆరోగ్యకరమైన పదార్థాలను దూరంగా పెడుతున్నాం, అనారోగ్యమైన పదార్థాలను మనం దగ్గర తీస్తున్నాం. ఇప్పటికైనా మనం కళ్ళు తెరవాలి. మనం ఆరోగ్యకరంగా ఉండాలంటే ఆరోగ్యమైన ఆహారం మాత్రమే తీసుకోవాలి. అనారోగ్యకరంగా ఉండాలంటే అనారోగ్యకరమైన ఆహారం తీసుకోవాలి. ముఖ్యంగా ఇందాక మేడం గారు చెప్పినా నేను, మరి మీ భార్యలు, మీ పిట్టబోయే మీకు పుట్టబోయే బిడ్డ ఒక ఆరోగ్యకరంగా ఉండాలంటే ఏం చేయాలి? మీరు మీరేం చేయాలి? భర్తగా ఏం చేయాలి? నీ భార్యని నువ్వు మంచిగా చూసుకోవాలి.
వాళ్ళని అయితే ఇంతకుముందు she team గురించి చెప్పినారు. She team ఎవరికైనా ఆడవారికి కష్టం వచ్చినప్పుడు వన్ ఎయిట్ వన్కి కాల్ చేయాలి. ఒకటి Sakhi she team she team number తెలుసా మీకు? She team ఎవరికైనా ఏదైనా ఇబ్బందులు వస్తే she team అంటే పోలీస్ వాళ్ళు మీకు రక్షణగా వచ్చేస్తారు. ఒకటి. రెండవది సఖి. సఖి అంటే భార్యాభర్తల యొక్క గొడవలు, ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తే సఖీకి వన్ ఎయిట్ వన్ కాల్ చేస్తే మీకు రక్షణగా ఉంటారు. రక్షణగా వాళ్ళ సెంటర్లు కూడా అకామిడేషన్ ఇస్తారు.
చేసిండ్రు ఆమె ఆమె చేతిలో. ఆమెకు ఆమె దీన స్థితిలో ఉండొచ్చు, అంటే ఆమె అక్కడి నుంచి రాలేని సిచ్యువేషన్లో ఉండొచ్చు, దెబ్బలు బాగా తగిలి. అలాంటి సిచ్యువేషన్లో వన్ ఎయిట్ వన్ కాల్ చేస్తే మా వెహికల్ ద్వారా మేమే మీ ఇంటి దగ్గరకు వచ్చి తనని రెస్క్యూ చేసి, మా దగ్గర ఏఎన్ఎం జిఎన్ఎం చేసిన స్టాఫ్ ఉంటారు. ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే ఫస్ట్ ఎయిడ్ చేస్తాము. ఫస్ట్ ఎయిడ్ కూడా సరిపోకపోతే ఇంకా మెడికల్ అసిస్టెన్స్ అవసరం ఉన్నట్లయితే సివిల్ హాస్పిటల్కి తీసుకెళ్ళి ట్రీట్మెంట్ చేయించడం అనేది జరుగుతుంది. అలాగే మెయిన్గా మనం సఖీ కేంద్రం ఉద్దేశం ఏంటిదంటే కౌన్సిలింగ్ సెంటర్ ఇది. ఇప్పుడు కొంతమంది అది ఊర్లలో పంచాయతీలు చేసినా కానీ, అయ్యో మా పరువు తీసింది, ఆ, నేను ఈమె బయట నన్ను పంచాయతీలో తీసుకొచ్చింది కాబట్టి నేను తీసుకుపోను, నా మీద ఈ కేసు వేసింది ఆ కేసు వేసింది అని వాళ్ళ ఈగోలకు పోయి కూడా కొంతమంది ఈ, మ్, విడిపోతున్నారు. అట్లాంటి మిస్అండర్స్టాండింగ్ కాకుండా మళ్ళీ ఇప్పుడు ఆడవాళ్ళు చదువుకుంటున్నారు, మగవాళ్ళు చదువుకుంటున్నారు. ఇప్పుడు నువ్వెంత అంటే నేనెంత అని ఇప్పుడు వన్ మంత్ మ్యారేజ్ అయినాక వన్ మంత్ తర్వాతనే డిస్టర్బెన్స్లు అనేది స్టార్ట్ అయ్యి మేము ఇక విడిపోవాలనుకుంటున్నాం, డైవర్స్ తీసుకుంటాము అని అవగాహన లేని మాటలు మాట్లాడుతున్నారు. కాబట్టి వీళ్ళకు ఒక అవగాహన అనేది కల్పించాలని అంటే ఈ కౌన్సిలింగ్ అనేది వాళ్ళకి ఉపయోగకరంగా ఉంటుంది.
సిడిపిఓ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో మండలంలోని ఇరవై నాలుగు మంది అంగన్వాడీ టీచర్లు, ఇరవై నాలుగు మంది ఆయాలు, ఇరవై నాలుగు మంది ఆశా వర్కర్లు, గర్భిణీ స్త్రీలు, బాలింతలు, తల్లులు హాజరయ్యారు.